చేపల పులుసు ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు? ఏంటంటే చేపల పులుసు చేయటం పాత పద్ధతే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే రకరకాలు వేసుకుని ఆ కూర ఫ్లేవర్ అనేది లేకుండా చేస్తున్నారు. చేపల పులుసు ఎలా పెట్టుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా కరెక్ట్గా మన పద్ధతిగా చేసుకున్నట్లయితే చేపల పులుసు మన ప్రాచీన కాలంలో ఉన్న వాళ్ళు ఎలా చేసుకునేవారో అదే ఫ్లేవరు అదే టేస్ట్ వస్తుంది. అడ్డమైనవన్నీ వేసి చేపల కూరని అయితే చండాలం చేసేస్తున్నారు కొందరు. కానీ ఈ పద్ధతిలో కూర వండుకున్నట్లయితే టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఒక్క ముక్క వేసుకుని పులుసు తిన్నా కూడా కడుపు నిండిపోతుంది. చాలా అత్యద్భుతమైన టేస్ట్గా ఉంటుంది. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను.
ముందుగా చేపల్ని శుభ్రం చేసుకున్నాక ఆ పులుసు అదంతా తీసేస్తారు కదా, అప్పుడు ఏం చేయాలంటే తగినంత పసుపు, పెరుగు లేకపోతే మజ్జిగ వేసుకుని బాగా కడుక్కుంటే మీకు నీసు వాసన అనేది కొంచెం కూడా రాదు. ఈ 1 కేజీ చేపకి 100 గ్రాముల చింతపండు పడుతుంది. దీన్ని నానబెట్టుకున్నాను.
ఎక్కువ వేయాలి ఉప్పు కారం
తర్వాత చేపల్ని చేపల సెట్ అంటారు కదా, బాగా మందంగా వెడల్పుగా ఉంటుంది. తగినంత లవంగాలు
మంట కొట్టిదిలే అమ్మా, గొయ్యి మంటది.
ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది.
అది చింతపండు దాంట్లో తీయాలంటే ఇప్పుడు
నేను 100 గ్రాముల నూనె అయితే పోసుకోవడం జరిగింది.
అలాగే చింతపండు ఇవే
చింతపండు.
ఈ గ్లాసులో చింతపండు తీసేసి ఫ్రిడ్జ్లో పెట్టు.
తగినంత ఉప్పు, కళ్ళుప్పే వాడాలి.
ఎక్కువ అయితే
చేపల కూర ఎప్పుడైనా టేస్ట్ రావాలంటే కళ్ళుప్పే వాడాలి, సాల్ట్ అసలు వాడకూడదు.
మీ ఇంటి ఉందంటగమ్మా. ఉంది.
పసుపు ఎక్కువ వేసుకోవాలి. తగినంత కారం వేసుకోవాలి.
అన్న ఉల్లిపాయలు ముక్కలు.
ఉల్లిపాయలు 3 ఉల్లిపాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక పావులో సగం వేసుకున్నాను. ఉప్పు అంతా బాగా ముక్కలకు పట్టించాలి.
నువ్వు తిను, బాగుంది పోతే. ఒక 4 రోజులు తిను.
ఈ చేపల కూర బాగా రావాలంటే ఇవి చిన్న చిన్న టెక్నిక్, ఇవి తెలిసినట్టయితే కూర బ్రహ్మాండంగా వస్తుంది.
కింద పెట్టు. బాగాలేదండా?
పావు కేజీ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసాను.
నీళ్ళు అదేది ఆ నీళ్ళు అంటే ఇవ్వన్నా.
ఈ ఉప్పు అంతా బాగా ముక్కలకు పడుతుంది.
తీసుకెళ్ళి 4 రోజులు ఉన్నారు తినాక.
ఈ కూర ఎలా చేసుకుంటే నీచు వాసన అనేది రాదు. ఈ ముక్కలు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
నీళ్లు లేవు, మంచినీళ్ళు ఒకసారి.
మంచినీళ్ళు.
చందు నీళ్ళు చీరా
ఈ కూరలో ఉల్లిపాయ టేస్ట్ అదిరిపోతుంది.
కావాలంట అమ్మాయికి.
చింతపండు నానబెట్టుకున్నా కదా, ఇప్పుడు చింతపండు గుజ్జును తీసుకోవాలి. చిల్లులు గిన్నెలో వేసుకోవాలి.
చేసుకో.
విత్తనాలు పీచు అనేది రాదు. చేపల పులుసుకి చింతపండే టేస్ట్ను అందిస్తుంది. ఇప్పుడు అనారోగ్యం అది ఇది తినకూడదు అంటారు కదా, చింతపండు ఎక్కువ పడితేనే కూర టేస్ట్ అద్భుతంగా ఉంటుంది.
టీవీ రావట్లే, టీవీ పెట్టమంటుంది.
పొయ్యి మీద చిన్న మంట పెట్టుకుని ఉడికించుకోవాలి. మీరు గంటి మాత్రం పెట్టి తిప్పకూడదు కూరని. గిన్నెను పట్టుకుని మసిగుడ్డతో గిన్నెను పట్టుకుని అటు ఇటు కదిలించాలంతే. మీరు గంటి పెట్టినట్లయితే చేప ముక్కలు విరిగిపోతాయి. నేను చేసుకున్న చేప ముక్కల్లో ముళ్ళు అయితే ఉండవు.
ఇంకా తీవే, ఇంకా తీ. చాలా వచ్చింది చింతపండు గుజ్జు.
అల్లం కూడా పెట్టిద్దాం.
చింతపండు గుజ్జు వేసినా కూడా బాగా ముక్కల్ని చేత్తో మాత్రమే కలపాలి, గంట మాత్రం పెట్టకూడదు. పొయ్యి మించి కూర దించేదాకా గెంటి మాత్రం వాడకండి.
చెప్పాలా?
ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో కదిలించుకుంటూ ఉండాలి.
సార్లేరా.
సూపర్ టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకున్నట్లయితే కూర. అన్నం ఆరిపోయినాక చేపల కూర వేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. వేడి అన్నంలో మాత్రం టేస్ట్గా ఉండదు.
మెరుస్తుంది.
నువ్వు పట్టుకో.